బ్యాంకింగ్ రంగంలో వచ్చిన వడ్డీల మార్పుతో ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో డిపాజిట్లు తగ్గిపోతున్నాయని, వాటిని పెంచేందుకు ప్రజల్లో వడ్డీ రేట్లపై అవగాహన కల్పించేందుకు వాక్‌ధాన్ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు లీడ్ బ్యాంక్ మేనేజర్ రమేష్ తెలిపారు. కెనరా బ్యాంక్ డిపాజిట్ వారోత్సవాలలో భాగంగా మంగమూరు రోడ్లోని కెనరా బ్యాంకు కార్యాలయం నుండి VIP road, Gandhi road, trunk road మీదుగా ప్రాంతీయ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. కెనరా బ్యాంక్ ద్వారా వివిధ వయసుల వారికి అందుబాటులో ఉన్న పెట్టుబడి పథకాలపై అవగాహన కల్పిస్తూ ఇంటింటికి కరపత్రాలు పంపిణీ చేయడం జరిగింది. వివిధ రుణ పథకాలపై కూడా అవగాహన కల్పించారు. గత సెప్టెంబర్ నుంచి డిసెంబర్ వరకు వడ్డీలు తగ్గించడంలో డిపాజిట్లు బాగా తగ్గిపోయాయని రమేష్ అన్నారు. ఇటీవల ప్రభుత్వ పథకాలు, ట్యాక్స్ రీబేట్లను దృష్టిలో ఉంచుకుని డిపాజిట్లు సేకరించాలనే లక్ష్యంతో మొట్టమొదటిసారిగా కెనరా బ్యాంక్ మార్కెట్లోని డిపాజిటర్లకు డిపాజిట్ స్కీమ్లు తెలపాలనే ఉద్దేశంతో ఈ వాక్‌ధాన్ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. మరిన్ని డిపాజిట్లు బ్యాంకింగ్ రంగంలోకి తీసుకురావాలనేదే కెనరా బ్యాంక్ ప్రధాన ఉద్దేశమని రమేష్ అన్నారు. కార్యక్రమంలో డివిజనల్ మేనేజర్ సిహెచ్ రాజశేఖర్, ఆర్ఓడిఎంలు రమేష్, తరుణ్, శ్రీనివాస్, నగరంలోని కెనరా బ్యాంక్ ఉద్యోగులు పాల్గొన్నారు.
సో బ్యాంకింగ్ ఇండస్ట్రీస్లో ఇటీవల కాలంలో ముఖ్యంగా సెప్టెంబర్ నుంచి డిసెంబర్ కాలంలో డిపాజిట్ల రేట్లు తగ్గడం వల్ల బ్యాంకు మార్కెట్ నుంచి డిపాజిట్స్ బ్యాంకులోకి రావడం తగ్గిపోయింది. ఇటీవల ప్రభుత్వం ఏదైతే పథకాలు ప్రవేశపెట్టారో ట్యాక్స్లో ఇచ్చినటువంటి రిబేట్ని దృష్టిలో పెట్టుకొని మార్కెట్ నుంచి మరిన్ని డిపాజిట్స్ మొబిలైజ్ చేసే విధంగా చూడాలనేటువంటి ఉద్దేశంతో బ్యాంకింగ్ ఇండస్ట్రీ ప్రకాశం జిల్లా మొత్తం చూసుకుంటే సెప్టెంబర్ క్వార్టర్కి డిసెంబర్ క్వార్టర్కి దాదాపుగా 200 కోట్ల రూపాయల డిపాజిట్లు తగ్గడం జరిగింది. ఆ తగ్గుదలని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వ రంగ బ్యాంకులు, అదేవిధంగా అందులో లీడ్ బ్యాంకు ప్రకాశం జిల్లా లీడ్ బ్యాంక్ అనేటువంటి కెనరా బ్యాంకు మొదటి అడుగుగా అందరు మార్కెట్లో ఉన్నటువంటి అందరూ డిపాజిటర్స్కి వాళ్ళ డిపాజిట్ స్కీమ్స్ని ప్రచారం చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ వాకథాన్ కండక్ట్ చేయడం జరుగుతుంది. దీని ద్వారా డిపాజిటర్ కస్టమర్స్ అందరికీ కూడా కెనరా బ్యాంకులో ఉన్నటువంటి డిపాజిట్ స్కీమ్స్ గురించి, అందులో ఉత్తమమైనటువంటి ఆఫర్స్ గురించి అందరికీ ప్రచారం కల్పించాలనే ఉద్దేశంతో మేము మంగమూరు రోడ్డు మా మంగమూరు బ్రాంచ్ నుంచి భాగ్యనగర్లో ఉన్న మా రీజనల్ ఆఫీస్ వరకు కెనరా బ్యాంక్ స్టాఫ్ అందరూ కూడా వాకథాన్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ వాకథాన్లో ఈ ఒంగోలు జిల్లాలో ఉన్నటువంటి బ్రాంచెస్తో పాటు దగ్గరలో ఉన్నటువంటి 15 బ్రాంచెస్కి సంబంధించినటువంటి స్టాఫ్ అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహిస్తున్నారు.